ఎల్బీ నగర్లోని బీవీకే సినిమా హాల్లో yatra two సినిమా రిలీజ్ అయింది. దీనికి వైఎస్ అభిమాని ఎడ్ల వాసుదేవరెడ్డి సినిమా హాల్ బుక్ చేసి వైఎస్ అభిమానులకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఫ్రీగా చూయించారు. సుమారు ఐదు వందల మందికి ఉచితంగా టికెట్లు అందించి సినిమా చూపించారు. వైఎస్ అభిమానులు, జగన్ అభిమానులు సినిమా చూస్తున్నంతసేపు జై జగన్, జై వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు సినిమా చూస్తూ సంతోషం వ్యక్తం చేశారు. మరోసారి ఆంధ్రాలో జగన్ పార్టీ అధికారంలోకి రాబోతుందని వారు తెలిపారు.
అంతులేని రాజ సమ్రా మండే భగ భగ మండే భగ భగ మండే పురా నిండే మైనా నువ్వే మతావాలి ఎదురమై భగ భగ మండే భగ భగ మండే సూర్యుడు నీవురా నిండే మనసులు నిండే.
చూద్దామా?
ఒక నిమిషం ఏం కాదు.